గాలిమేలికి వెంకటరమణ. నేను మా కున్నూతల గ్రామ పంచాయతీ సర్పంచ్ని, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా. నేను నా మీద కె నాగేశ్వరరావు అతను హత్యాయత్నం చేయాలని కత్తి తీసుకొచ్చి 2-3 సార్లు మా బోరు దగ్గరికి వెళ్ళి చూసి వచ్చాడు. నాకు ఆ సమాచారం అందిన తర్వాత నేనైతే లేను, గాలివీడు పోయినా. గాలి నుంచి తిరిగి వచ్చేసరికి నాకు ఆ సమాచారం అందేసరికి ఇంట్లో నుంచి ఇంట్లో ఉండే. మళ్ళీ పొద్దున్న అడిగితే ఈ విధంగా ఈ విధంగా జరిగింది, వాస్తవేను చెప్పినారు. నా మీద అయితే ప్రాణహాని ఉంది. రెండోది వచ్చేసి ఎస్ఐ సార్కి ఇచ్చాను. 2 గంటల సేపు పెట్టినాడు. 2 గంటల సేపు పెట్టుకున్న తర్వాత ఏం సార్ పంపించేస్తున్నా సార్, ఏం సార్ నాకంటే నువ్వు అర్జీ రాసుకురాపో అన్నాడు. సిఎస్ఆర్ గారికి లెటర్ ఇచ్చాను. కె నాగేశ్వరరావు అతని పిల్లంపైన వాస్తవమే. వచ్చిన తర్వాత స్టేషన్లో పెట్టినారు. 2 గంటల సేపు ఉండేసినారు. నేను మాట్లాడతలే రమణ, నేను మాట్లాడతాను, నేను చేస్తాను, నీకు ఏదైనా న్యాయం చేస్తాను, నేను మాట్లాడతాను అన్నాడు. కానీ 2 గంటల సేపు పెట్టుకొని నాకు ఏ న్యాయం చేయలేదు. వాళ్ళు ఏం నాకు తెలియకుండానే ఎస్ఐ సారు బయట పంపించడం జరిగింది. ఏం సార్ నాకు పంపిస్తున్నారు, నాకు న్యాయం చేయండి సార్, నాకు ప్రాణహాని ఉంది కె నాగేశ్వరరావు మీద, నాకు ఎటువంటి పరిస్థితుల్లో నాకు న్యాయం చేయాలి సార్, మీరు ఏ విధంగా పంపిస్తారు సార్ నేను అడిగాను. సరే రమణ నువ్వు వేసి అర్జీ రాసుకురాపో, అర్జీ ఇమ్మన్నాడు సార్ ఇమ్మన్నాడు. సార్ అర్జీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైతే నాకు న్యాయం అయితే ఖచ్చితంగా జరగాల్సిందిగా కోరుతున్నాను. కె నాగేశ్వరరావు అయితే నా మీద హత్యాయత్నం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఒక రోజు కాదు, 15 రోజుల నుంచి ఈ చర్చ జరుగుతుంది. ఇతని ఎటువంటి పరిస్థితుల్లో పిల్లంపి మీరు న్యాయం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. నాకు మా గ్రామస్తులు నాకు చెప్పిందనా, నాకైతే ప్రాణహాని ఉందని మీరు ఎటువంటి కత్తి తీసుకొని తిరుగుతున్నాడు కాబట్టి నాకు డౌట్ వచ్చేసింది. ఇద్దరు వ్యక్తులు చెప్పారు కనుక ఈ విషయం జరిగిందని వాళ్ళని చెప్పగలిగారు. లాస్ట్ మూమెంట్లో వాళ్ళు వెనక్కి చదువుకున్నారు. కానీ ఇప్పుడైనా చెప్పే మంచి ఉన్నారు, వాళ్ళైతే ఉన్నారు, మూమెంట్లో ఉన్నారు. నాకు ఎటువంటి పరిస్థితుల్లో నాకు రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నా పోలీసు వారికి.